హలో ఎవ్రీ ఇట్స్ ఎ కంప్లీట్ ప్లేజ్ బీయింగ్ హియర్ ఇది తెలుగువన్ ఫస్ట్ కాబట్టి తెలుగులోనే మాట్లాడుకుందాం సైమా అనేది మా అందరికీ చాలా పర్సనల్ ఎందుకంటే దిస్ ఈజ్ ద ఫస్ట్ సౌత్ ఇండియన్ దిస్ ఇస్ ద ఫస్ట్ హోమ్ గ్రోన్ సౌత్ ఇండియన్ ప్రాపర్టీ అంటే మన సినిమాలకంటూ మన నాలుగు స్టేట్లని కలిపి నేషన్ వైడ్గా మనకు గుర్తింపు తెచ్చిపెట్టే అవార్డ్ ఫంక్షన్ అనేది సైమా ఇన్ఫ్యాక్ట్ ఇవాళ రోజున మీరు కింద మనకి నాలుగు రాష్ట్రాల్లో ఈ ఫోర్త్ సౌత్ ఇండియన్ స్టేట్స్ ఫైవ్ సౌత్ ఇండియన్ స్టేట్స్లో ఏ మీరు కొలాబరేషన్స్ చూసినా కొలాబరేషన్స్ చూసినా కూడా సినిమాల్లో తమిళ్కి కన్నడకి తమిళకి తెలుగుకి మలయాళంకి తెలుగుకి కన్నడ తెలుగుకి దానికి ఒక పెద్ద హబ్బు కారణం సైమానే మోస్ట్ ఆఫ్ ఆ రిలేషన్షిప్స్ ప్రాబ్లీ ఈ నేను ఈ గత పదిహేను ఏళ్ళుగా నేను బిల్డ్ చేసిన రిలేషన్షిప్స్ అవుట్ ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ నాకు ఉండే రిలేషన్షిప్స్లో ఎయిటీ పర్సెంట్ రిలేషన్షిప్స్ సైమా వాళ్ళని అందులో మళ్ళీ చాలా స్ట్రిక్ట్ అండ్ ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా నాకు లాస్ట్ ఇయర్ ఫస్ట్ టైం పడి వచ్చింది అంటే పన్నెండో సంవత్సరానికి సో ఇట్ ఫీల్స్ వెరీ పర్సనల్ టు సీ సైమా గోయింగ్ స్ట్రెంత్ టు స్ట్రెంత్ ఎవ్రీ ఇయర్ అండ్ ఇవాళ భారతదేశంలో మనం గర్వంగా పది మందికి ఏంటి రాష్ట్రం మొత్తం దేశం మొత్తం తెలియసిన అవార్డ్ బ్రాండ్స్ చాలా తక్కువ ఉంటే అందులో చాలా ప్రెస్టీజియస్ అవార్డ్ బ్రాండ్ సైమా అది మన తెలుగు రాష్ట్రాల్లో పుట్టింది మన సౌత్ ఇండియన్ బ్రాండ్ సో వెరీ ప్రౌడ్ టు బీస్ కన్సిస్టెంట్ కాన్స్టెంట్ పార్ట్ ఆఫ్ సైమా అండ్ ఎక్స్ట్రీమ్లీ ప్రౌడ్ టు బీ ఫ్రెండ్స్ అండ్ అసోసియేట్ విత్ దీస్ ఎక్స్ట్రీమ్లీ షామింగ్ హార్డ్ వర్కింగ్ అండ్ అంబిషియస్ పీపుల్ బృందా సో లుకింగ్ వెల్కమ్ ఎవ్రీబడి బృందా మ్యామ్ విష్ణు సార్ కంగ్రాచులేషన్స్ ఆన్ అన్ ద ఇయర్ సూపర్ సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాం నిజాం చెప్పాలంటే దుబాయ్కి వెళ్ళి అక్కడ యునో సినిమా సినిమాని సెలబ్రేట్ చేయడం ఐ థింక్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఎక్సైటింగ్ ప్రాసెసెస్ ఆఫ్ ఆర్ ఇయర్ ంగ్రాచులేషన్స్ టు నెక్సా ఫర్ అనదర్ ఫింటాబులస్ ఇయర్ విత్ సైమా అండ్ థ్యాంక్ యూ టు అవర్ మీడియా ఫర్ బీయింగ్ హియర్ టుడే ఆల్ ఆర్ లవ్లీ గెస్ట్స్ ఆల్ ఆర్ అమేజింగ్ డైరెక్టర్స్ ఆర్ హోస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐఎమ్ సూపర్ ఎక్సైటెడ్ టు బీ అ పార్ట్ ఆఫ్ దిస్ ఇయర్ ఎస్ వెల్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఫర్యా గారు థ్యాంక్ యూ ఈరోజు థర్టీన్త్ ఇయర్ ఆఫ్ సైమాని సెలబ్రేట్ చేస్తూ ఈ ప్రెస్ మీట్లో ఉండడం చాలా సంతోషంగా ఉంది ఒక సినిమా ఏంటి సెట్లో ఒక హీరోని హ్యాండిల్ చేయడమే ఎంత పెద్ద విషయం అనేది మనకు తెలుసు అలాంటిది ఫోర్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి అందరి సూపర్ స్టార్స్ని సెలబ్రేటింగ్ ఆల్ వాక్స్ ఆఫ్ సినిమా ఆల్ క్రాఫ్ట్స్ ఆఫ్ సినిమా అందరినీ ఒక ప్లేస్కి అనేది ఇంటర్నేషనల్గా తీసుకెళ్ళి మనల్ని సెలబ్రేట్ చేయాలి అనుకునేది ఒక తెలుగు వారికి దక్కుతుంది So, I want to congratulate Vishnu and Brinda for continuously putting their efforts into making Saima bigger and better every year. And it's not just uh, an award function for me anymore. Earlier, as we were talking, you know, as we have Sankranti and Deepavali, uh, for us as cinema people, Maaku Saima Ane panduga. అండ్ వీ లుక్ ఫర్ ట్ దిస్ ఎవ్రీ ఇయర్ అండ్ ఐ లుక్ ఫర్ టు మీటింగ్ సో మెనీ పీపుల్ ఇందాక సందీప్ చెప్పినట్టు మనం సినిమాలో యాక్ట్ చేసే వాళ్ళ వరకే మనకు తెలుస్తుంది లేకపోతే పరిచయాలు తక్కువగా ఉంటాయి కానీ సైమా అన్న తర్వాత తెలుగు తమిళ్ మలయాళం కన్నడ హిందీ ఇలాంటి లాంగ్వేజ్ అన్నిట్లో ఉన్న టెక్నీషియన్స్ కానీ యాక్టర్స్ కానీ ఒక్క a professional relationship ninsheedati yoga friendship the established and the saima and after covid i really thought how are they going to revive this back but they came back as you know bigger and stronger and i want to wish each and every one of you and all the sponsors for saima especially for your continued support thank you so much and see you all in Dubai on 5th and 6th of September. Thank you. Thank you.